టాలీవుడ్ సక్సెస్ఫుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న డైరెక్టర్ బుచ్చిబాబు ఒక్క సినిమాతో టాలీవుడ్ ప్రపంచాన్ని తన వైపు తిప్పుకున్న విషయం తెలిసిందే. ఉప్పెన ఫేమ్గా ఆయన ముద్ర పడిపోయింది. దీంతో బుచ్చిబాబు సానా సినిమాలపై ప్రపంచవ్యాప్తంగా హైప్ పెరిగిపోయింది. ఈసారి పాన్ ఇండియా సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు director Buchibabu. Tollywood star hero, mega power star Ram చరణ్తో Ram Charan కెరీర్లో 16 సినిమాగా పెద్ది సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. దీంతో ఈ సినిమాపై అంచనాలు రోజు రోజుకి పెరిగిపోతున్న విషయం తెలిసిందే. బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ ఇందులో హీరోయిన్గా నటిస్తోంది. దీంట్లో ఏఆర్ రెహమాన్ సంగీత దర్శకుగా వ్యవహరిస్తూ ఉన్నారు. దీంతో ఈ సినిమాపై అంచనాలు పీక్స్లోకి వెళ్ళిపోయిన విషయం విదితమే. ఇటీవలే ఒక షార్ట్ గ్లిమ్స్ కూడా రిలీజ్ చేశారు. అప్పటి నుంచి Ram Charan పెద్ది సినిమా గురించి యావత్ తెలుగు ఇండస్ట్రీ మాట్లాడుకుంటోంది. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Peddi Movie కోసం రంగంలోకి దిగుతున్నారట ఎస్ఎస్ రాజమౌళి గారు. ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాల్ని త్వరలో స్టార్ట్ చేయనున్నారు. ఆ టైంలో ఎస్ఎస్ రాజమౌళి గారిని తీసుకురావాలని చూస్తున్నారట బుచ్చిబాబు గారు. దీంతో భారీ ప్లాన్ వేశారట ఆయన. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ సినిమాని వచ్చేడాది రామ్ చరణ్ పుట్టినరోజు కానుకగా ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ చేయాలని ఇప్పటికే ఫిక్స్ అయిన విషయం తెలిసిందే. దీనిపై అధికార ప్రకటన కొన్ని రోజుల్లో రానుందన్న విషయం విదితమే. ఈ సినిమా అయిపోయిన వెంటనే రామ్ చరణ్ మరోసారి సుకుమార్తో జతకట్టనున్నారు. ఇప్పటికే రంగస్థలం సినిమాతో ఔరా అనిపించిన రామ్ చరణ్ మరోసారి సుకుమార్తో అదిరిపోయే లెవెల్తో సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు.